నమస్కారం అండి. నా పేరు సివి కుమార్. Kshema General Insurance vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నేను బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఇన్సూరెన్స్లో ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఈ Kshema General Insurance ప్రస్తుతం సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. ఈ Kshema General Insurance company రెండు వేల ఇరవై మూడులో స్థాపించబడ్డది. మాకు ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ వారు లైసెన్స్ ఇచ్చిన తర్వాత ఈ కంపెనీ టోటల్గా రైతులకి రైతు ఫోకస్డ్గా, రైతు సెంట్రిక్గా పనిచేస్తుంది. రైతుకి అవసరమైన ప్రొడక్ట్స్, వారి క్రాప్ కానీ, వాళ్ళ లైఫ్ స్టాక్ కానీ, వాళ్ళకి పశువులకు కానీ ఇన్సూరెన్స్ ఇవ్వడంలో డెవలప్ చేస్తున్నాము. ప్రస్తుతం అయితే మన దగ్గర crop insurance చేస్తున్నాం. ఆల్రెడీ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏదైతే గవర్నమెంట్ వారి స్కీమ్ ఉందో దాంట్లో మనం దాదాపు ఏడు రాష్ట్రాల్లో మనం పనిచేస్తున్నాము. వాళ్ళ అక్కడ మన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని విస్తరంగా మనం ప్రచారం చేస్తున్నాం, మనం బీమా చేస్తున్నాము. అట్లానే Kshema General Insurance వారు ప్రస్తుతం మనం రెండు ప్రొడక్ట్స్ రైతులకి ఆఫర్ చేస్తున్నాం. ఒకటి క్షేమ ప్రకృతి, ఇంకోటి క్షేమ సుకృతి అని. ఈ క్షేమ ప్రకృతిలో తొమ్మిది రకాల ప్రకృతి వైపరీత్యాలు కవర్ అవుతున్నాయి. అట్లానే క్షేమ సుకృతిలో రైతుకి తొమ్మిది ప్రకృతి వైపరీత్యాల్లో ఏదైనా రెండు ఆయన సెలెక్ట్ చేసుకుని ఆయనకి ఏదైతే అవసరం అనుకుంటాడో, ఆయనకి ఏదైతే నష్టం వాటిల్లే అవకాశం ఉందో ఆ రెండు వరకే ఆయన తీసుకునే సౌలభ్యం ఉంటుంది. సో దీంట్లో ఈ రెండిట్లో కూడా మనం ఫార్మర్ ఎన్రోల్ చేసుకోవడానికి, ఫార్మర్ దీంట్లో స్కీమ్లో జాయిన్ అవ్వడానికి మన దగ్గర ఒక యాప్ ఉంది, I-Agri app అని. మీరు ఏ ప్లే స్టోర్లో నుంచి అయినా సరే సులభంగా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎన్రోల్ చేసుకున్నప్పుడు రైతుకి ఆయన విలేజ్లో ఆయన పొలం ఎక్కడుందో ఆ పొలం కోఆర్డినేట్స్ కనుక మార్క్ చేసుకుంటే మనకి టోటల్ డీటెయిల్స్ అన్నీ మనకు వస్తాయి. ఆ ఎన్రోల్మెంట్తో పాటు ఆయన ఇవ్వాల్సిన కల్లా మనకి ఆయన పట్టాదారు పాస్బుక్ ఇవ్వాలి, అట్లానే సోయింగ్ డేటు, ఆధార్ కార్డు ఈ కనుక సబ్మిట్ చేస్తే మనకి ఇన్సూరెన్స్ మనం ఆయన అక్కడ ఉన్న చోట నుంచే ఆయన చేసేసుకోవచ్చు. ఆయన పేమెంట్ కూడా ఆన్లైన్ పేమెంటే చేయొచ్చు. వెంటనే ఆయనకి పాలసీని డైరెక్ట్గా సాఫ్ట్ కాపీ ఆయనకి వెళ్ళిపోద్ది, ఆయన డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ చాలా ఈజీ. ఒకవేళ ఈ ప్రాసెస్ చేయడానికి మీరు ఏదైనా రైతు ఏదైనా కష్టం అనిపిస్తే మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీరు టోల్ ఫ్రీ నెంబర్తో మా వాళ్ళని మాట్లాడినా మీకు వాళ్ళు సహకారం అందిస్తారు. మిమ్మల్ని ఎట్లా ఎన్రోల్ చేసుకోవచ్చు అనే దానికి వాళ్ళు గైడ్ చేస్తారు. అట్లానే ఇన్సూరెన్స్లో మెయిన్ మరి ముఖ్యంగా ఏంటంటే క్లెయిమ్ వచ్చినప్పుడు ఏంటి మనకి అనేది చాలా ముఖ్యమైన అంశం. సో ఇక్కడ క్లెయిమ్ వచ్చే వచ్చినప్పుడు రైతు ఇదే I-Agri యాప్లో క్లెయిమ్ అని ఒక బటన్ ఉంటుంది. మీరు ఆ క్లెయిమ్ అనే బటన్లో కనుక మీరు క్లిక్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా కంపెనీకి వచ్చేస్తుంది, పలానా రైతు క్లెయిమ్ అడుగుతున్నాడు అని.
అప్పుడు ఏం చేస్తామంటే రైతు ఏం చేయాలంటే మీరు ఏ పొలంలో అయితే మీకు నష్టం జరిగిందని అనుకుంటున్నారో అక్కడే మీ I-Agri app ఈ ఫోన్ తీసుకెళ్ళి మీరు ఫోటోలు తీసుకునే నష్టాన్ని కనుక ఆ ఫోటోలో తీసుకుంటే ఆటోమేటిక్గా ఫొటోస్ కూడా మనకి కంపెనీ వారికి చేరిపోతాయి. ఈ ఫొటోస్ ద్వారా పైగా మన రిమోట్ సెన్సింగ్ ద్వారా కంపెనీ వారు నష్టాన్ని అంచనా వేసి ఆ నష్టాన్ని మీకు చెల్లిస్తారు. సో ఇది మామూలుగా చాలా అంతా కూడా డిజిటల్ ప్లాట్ఫామ్తోనే అవుతుంది. దీనికి ఎవరో మనుషులు ఇంటర్వెన్షన్స్ అక్కర్లేదు. రైతు ఒక్కసారి కనుక చేసి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ కనుక అలవాటు పడితే దీన్ని చాలా సులభంగా మీరు ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు. ఒకవేళ రైతు చేయలేని పక్షంలో వారి తరపున ఇంకెవరైనా కూడా చేయొచ్చు ఆయనకి. కాకపోతే డాక్యుమెంట్స్ వారి డాక్యుమెంట్స్ అన్ని కూడా వారు సబ్మిట్ చేయవలసి వస్తుంది అనమాట. ఇది చాలా సులభమైన ప్రక్రియ. ముందు ముందు Kshema General Insurance వారు మిగతా మొక్కలకి అంటే ఏదైతే నూట ఎనభై రోజుల పైన పడిన ఉన్నాయో ఆ వాటికి కూడా ఇన్సూరెన్స్ చేయడానికి ముందు ముందు ప్రయత్నిస్తున్నాము. అట్లానే పశువులను కూడా ఇన్సూరెన్స్ చేయడానికి స్కీమ్స్ ముందు ముందు తీసుకొస్తాము. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఎవరైతే ఎన్రోల్ అయి ఉంటారో వాళ్ళకి నోటిఫికేషన్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏ క్రాప్ కవరేజ్ అవుతుంది, ఎప్పుడు కవర్ అవుతుంది, ఎప్పుడు ఈ కవరేజ్కి ప్రారంభం ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు దాకా కట్ ఆఫ్ డేటు, ఎంత ప్రీమియము, ఎంత కట్టాలి అనేది అంతా కూడా మీకు యాప్లోనే వస్తుంది. సో నా విన్నపం ఏంటంటే మీరు అందరూ కూడా I-Agri యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని మీరు దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే మీకు కావాల్సిన బీమా సౌకర్యం కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీకు దాంట్లోనే లభ్యం అవుతుంది. అలానే ఇప్పుడు ఈ ఈ పంట అనేది ప్రతిదీ సీజన్ వరకే ఉంటుంది. మనం ఒకసారి మనం ప్రతి సీజన్కి మనం మనం బీమా తీసుకోవాల్సి ఉంటుంది, ఖరీఫ్ కానీ రబీ కానీ. అట్లానే మామూలుగా మనకి వ్యవసాయం ఎక్కువ మంది మనకి కౌలు రైతులు ఎక్కువ వ్యవసాయం చేస్తూ ఉంటారు. సో కౌలు రైతులకు కూడా ఇది వర్తిస్తుంది. కౌలు రైతు తీసుకునేటప్పుడు మన పట్టాదారు పాస్బుక్, ఓనర్ గారి పట్టాదారు పాస్బుక్ కనుక మనం దీంతో పాటు జతపరిచి సరిపోతుంది. ఎందుకంటే దానిలో సర్వే నెంబర్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనం నోట్ చేసుకుని దీన్ని బట్టి మనం ఇన్సూరెన్స్ ఇస్తాము. ఈ టోటల్ ప్రపోజల్ ఫామ్ అనేది కూడా మీకు ఆన్లైన్లోనే లభ్యం అవుతుంది. ఆన్లైన్లోనే మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వగలరు.
ఒకసారి ఫ్రూట్స్ గురించి మీకు నైన్ నైన్ ఎయిట్లో ఎన్ని తెలిస్తే అని చెప్పండి, వీటి వల్ల క్లెయిమ్ చేస్తారు.
ఆహా, మీకు ఎప్పుడైనా సరే ఈ వరదల వల్ల కానీ, తుఫాను వల్ల కానీ, మంట నిప్పుల వల్ల కానీ, ఎయిర్ క్రాఫ్ట్ డ్యామేజ్ వల్ల కానీ, లేదా హెయిల్ స్టార్మ్ వల్ల కానీ, ఇట్లాంటి ఏ విపత్తుల నుంచి నష్టం వచ్చినా సరే ఈ బీమా మీకు వర్తిస్తుంది. మీకు కనుక వేరే డీటెయిల్స్ కానీ మా I-Agri app link కోసం కానీ డిస్క్రిప్షన్లో ఆల్రెడీ పొందుపరిచాము, మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు. ధన్యవాదాలు.